Ayyappa Mala వేసుకుంటే వచ్చే లాభాలు ఏంటో మీకు తెలుసా? అయ్యప్ప తన భక్తులకు ఏ లోటు రాకూడదని శనిదేవుడితో ఇకపై భక్తులు నల్లబట్టలు ధరించి మాల వేసుకుంటారు, వాళ్ళ జోలికి నువ్వు వెళ్ళొద్దు అని ఆజ్ఞాపిస్తారు. అయితే పురాణాల ప్రకారం శనిదేవుడికి ఇష్టమైన రంగు నలుపు. దీని వెనుక సైన్స్ కూడా ఉంది. చలికాలంలో మనలో ఉన్న వేడి బయటకు వెళ్లకుండా నల్ల రంగు బట్టలు ఆపుతాయి. పొద్దు పొద్దున్నే చల్లని నీటితో స్నానం చేయడం వల్ల రక్త ప్రసరణ బాగా జరిగి రోజంతా ఉల్లాసంగా మరియు ఉత్సాహంగా ఉంచుతుంది. చెప్పులు వేసుకోకుండా వేసే ప్రతి అడుగు భూమిని తాకి పాదాల శక్తిని పెంచుతుంది. రోజు చేసే దీపారాధన నుండి వచ్చే సువాసన పీలిస్తే మనలో ఉన్న మెంటల్ ప్రెషర్ మరియు మెంటల్ స్ట్రెస్ తగ్గి మైండ్ రిలాక్స్ అవుతుంది. గట్టిగా ఉన్న నేల మీద పడుకోవడం వల్ల నడుము నొప్పులు రాకుండా తగ్గుతాయి. ప్రతి ఒక్కరిని స్వామి అని పిలుస్తూ నిత్యం స్వామియే శరణమయ్యప్ప అని దేవుణ్ణి తలుచుకుంటూ ఉండటం వల్ల పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. Ayyappa Mala 41 రోజులు వేసుకుంటారు. ఈ 41 రోజులు చెడు అలవాట్లకు దూరంగా ఉంటారు. ఈ 41 రోజులు చాలు మనకున్న చెడు బుద్ధులు అన్ని మానుకోవడానికి. అందరూ చెప్పండి, స్వామియే శరణమయ్యప్ప.